ఓర్ని ఓర్ని ఆయన అసలు ఏం జరిగింది చూడండి, అసలు అసలు ఏంది అది అని అనుకుంటున్నారా?
Yeah, boy.
లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకండి. అసలు ఏంది, అసలు ఎలా చేయాలి, పప్పీస్ అనేది ఎట్లా వస్తాయి, టోటల్ వీడియో మొత్తం మన యూట్యూబ్ వీడియోలో ఉంది. స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. చలో
Hello friends, welcome back to our channel. So friends, ఇవాళ ఏంటిదంటే మా పిల్ మా డాగ్ డెలివరీకి ఉంది అని చెప్పిన కదా, అది Delivery Time వచ్చేసింది అనమాట. పిల్లలు చేయడానికి రెడీ ఉంది. మీకు చూపిస్తా డెలివరీ సిమ్టమ్స్ ఎట్లుంటాయో డాగ్ది. చూడండి
చూడండి ఎట్లుంది అంటే చూడండి, తట్టేసిన నా కింద తట్టేస్తే అది మొత్తం గీకుతుంది అటు ఇటు. చూడండి, అది సిమ్టమ్స్ అదే. ఇంకా దానికి ఇప్పుడు పిల్ల బేబీ బయటికి రానికి ట్రై చేస్తుంది అన్నట్టు, అందుకని అట్లా చేస్తుంది. నార్మల్గా గోడను గీకుడు, తట్లను గీకుడు, మూలలో పోయి వండుకునుడు, దాని సిమ్టమ్స్ అట్లుంటాయి అన్నట్టు. మీరు ఎప్పుడైనా కానీ ఇంకా టైం అవుతుంది, ఇక అయిపోయింది, ఇక పిల్లలు పెడుతుంది, ఇంకొక సెకండ్స్లో టూ సెకండ్స్లో పెడుతుంది అనగా అట్లా చేస్తుంది అన్నమాట. మీరు ఆ సైన్స్ గుర్తుపెట్టుకోండి. చూడండి దానికి ఆల్రెడీ వస్తుంది కొంచెం కొంచెం. నేను ఉండకుండా ఉండకుండా నేను ఏదో చెప్తున్నా, కానీ మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఎన్నో రోజులకి వెళ్ళి అంటే టూ మంత్స్కి వెళ్ళి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు పెడుతుందా ఎప్పుడు పెడుతుందా అని. మొత్తానికి అయితే లాస్ట్కి పెట్టడానికి టైం అయిపోయింది, టైం వచ్చింది. చూడండి అవు. కానీ మన డాగ్ మన ఇంట్లో పిల్లలు పెట్టడం అంటే మస్తు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
పిల్లలు పెట్టేటప్పుడు లైక్ ఇప్పుడు ఇట్లా కూర్చోవాలి మనం దాంతో, లేకపోతే కష్టం అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది నోట్లో వాటర్ ఉందంటే ఇట్లా స్ప్రెడ్ చేసి బయటికి తీయనికి. అండ్ ఒక బ్లేడ్ పెట్టుకోండి, ఎందుకంటే బొడ్డు పేగు అంటారు కదా, దాన్ని కట్ చేయడానికి బ్లేడ్. అండ్ కొంచెం దారాలు ముక్కలు కట్ చేసుకోండి, ఎన్ని ఎన్ని పిల్లలు పెడితే తెలియదు. దానికి పిల్లలు పెట్టేటప్పుడు ఇట్లా కట్టాలి, ముడేయాలన్నట్టు. నేను చెప్పి చూపిస్తాను ఎట్లా చేయను. కానీ ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది ఎన్ని ఎన్ని పిల్లలు పెడుతుంది అనేది. చూద్దాం. గాడ్ గ్రేస్ తీ బేటా.
చూడండి బేబీ వచ్చేసింది, సెకండ్ బేబీ అన్నమాట. ఫస్ట్ బేబీ తీసింది కానీ మేము వీడియో తీయడం మర్చిపోయినాం, ఎందుకంటే ఫస్ట్ రాగానే అంత టెన్షన్ టెన్షన్ అంత ఆగమాగమైంది ఒకటేసారి, అసలు ఏం చేయాలని అర్థం కాలే. ఇక లాస్ట్కి మళ్ళీ సెకండ్ బేబీకి అయితే వీడియో స్టార్ట్ చేసినాం. మీకు కూడా ఇట్లా చేయండి. ఫస్ట్ బేబీని మంచిగా నీట్గా తీసుకొని పక్కకు పెట్టుకోవాలా. పెట్టుకొని ఫస్ట్ దాని మీకెళ్ళి ఆ పొర మొత్తం ఆ వాటర్ ఉమ్మగిల వాటర్ అంటారు కదా, ఆ వాటర్ మొత్తం తీసి పక్కకు పెట్టేసేయాలి ఫస్ట్ దాని పిల్లని. ఆ నోరు నోరుని కొంచెం బయటికి పెట్టేసి దాన్ని రబ్ చేస్తూనే ఉండాలి, ఎక్కువసేపు రబ్ చేయాలి దాన్ని. రబ్ చేస్తే దానికి బాడీ అనేది కొంచెం సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది అన్నమాట. చూడండి అవన్నీ ఎట్లా రాస్తున్నా అట్లా సేమ్ అట్లా రాయాలి దాన్ని. దాని నోస్ కాడ, దాని మౌత్ కాడ కొంచెం వాటర్ పోనీకి ఇట్లా నార్మల్గా మనం ఇట్లా బయటికి ఎట్లా అంటాం ఇట్లా చూడండి, దాన్ని లోపలికి పెట్టేసి, అది లేకపోయినా పర్లేదు నార్మల్గా ఇట్లా ఊపాలి డాగ్ని. అది లేకపోయినా ఏం కాదు, కొంచెం దాన్ని తుడచాలి. దాన్ని టిష్యూ పేపర్స్ ఉంటే అట్లా ఉంటే దాన్ని దాని ముక్కు కాడ పెట్టి ఇట్లా చూడండి ఎలా చేస్తున్నా చూడండి. అట్లా లోపలికి పెట్టి జర బయటికి పెట్టి దాని లోపల వాటర్ ఆగుతాయి కదా, అది ఉన్న వాటర్ మొత్తం బయటకి తీసేస్తే దానికి బ్రీతింగ్ అనేది మంచిగా జల్లి ఆక్సిజన్ అనేది మంచి జల్లి తీసుకొని యాక్టివ్ అవుతుంది పిల్ల. అట్లా చూడండి, ఇప్పుడైతే మనం వాటర్ మొత్తం తీసేసినాం. దాన్ని ఈ వీపు మీద మొత్తం రబ్ చేస్తూనే ఉండాలి, రబ్ చేస్తూనే ఉండాలి. కొంచెం దానికి దాని మదర్ని అంత నాలుగైదు నాకినట్టు అంటే అట్లా కొంచెం దాని ఫీల్ కావాలన్నట్టు అది. అట్లా సర్క్యులేషన్ అయితే కొంచెం యాక్టివ్ అవుతుంది పిల్ల, ఒరుతూ ఉంటుంది కుయ్యి కుయ్యి అని. ఒర్రే వరకు రబ్ చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ ప్రొసెసర్ ఏంటంటే మనం బ్లేడ్ అనుకున్నాం కదా ఇందాక, ఆ బ్లేడ్ తోటి ఆ పేగుని కట్ చేయాలన్నమాట. చూపిస్తా అది ఎట్లా కట్ చేయాలనో చూడండి. ఇట్లా వేస్టేజ్ ఉంటుంది అన్నమాట, దాంతో అది పక్కకు పెట్టేసేయాలి. చూడండి ఎట్లా ఎట్లా ఉంది చూడండి ఇట్లా. ఇప్పుడు ఆ పేగుని కట్ చేయాలన్నమాట. ఆ పేగుని కట్ చేస్తే ఆ పిల్ల అది ఆ సెకండ్ అంటే దానికి మదర్ పాలు తాగిపోయాలి తర్వాత. అది చాలా జాగ్రత్తగా కట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి అది ఎంత సెన్సిటివ్ ఉంటుంది, అప్పుడే పుట్టింది కదా. చూడండి ఫస్ట్ దారం తీసుకోండి, దారం పెద్ద లెంత్ ఉన్న తీసుకోండి. తీసుకొని ఆ పేగు కట్టాలన్నమాట. అది చూడండి కొంచెం దగ్గరికని కట్టాలి, దూరం అని కట్టద్దు. కొంచెం దగ్గరికని కడితే అది కొంతసేపటికి మొత్తం మాడిపోయి అంటే అక్కడక్కడ కవర్ అయిపోతుంది అన్నమాట. ఆ దారం ఊసిపోతుంది. కానీ ఎందుకు అంటే ఆ పేగు ఎండిపోనీకి దారం కడతాం అన్నమాట. అట్లా చూడండి గట్టిగా టైట్ టైట్గా ముడేయాలన్నమాట. చూడండి ఎట్లా చేస్తున్నాను చూడండి. అట్లా టైట్గా ముడేసుకొని తర్వాత పేగు కట్ చేయాలి. ముడేసినామా చూడండి ఎట్లా కట్ చేస్తున్నా చూడండి. అట్లా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, కాకపోతే భయం అవుతుంది ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా వేయాలంటే. నాకు కూడా ఫస్ట్ అట్లే అనిపించింది, తర్వాత కొన్ని రోజులకి అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఇక మా ఇంట్లో ఎట్లయినా పిల్లలు పెడుతూనే ఉంటాయి ఏదో ఒకటి, అట్లా నాకు అలవాటు అయిపోయింది. ఆ వేస్టేజ్ మొత్తం తీసి పక్కకు పెట్టేసేయాలి, బయట ఏడా పడేయద్దు, పడేస్తే జస్ట్ అది ఏంటి మోరీలోనే పడేయండి. అట్లా చూడండి ఎంత ఎంత క్యూట్ ఉంది చూడండి. ఇట్లా ఇప్పుడు తన ఇప్పుడు అయిపోయింది, దాని పొజిషన్ మొత్తం అయిపోయింది. ఇంకా దాని తల్లి దగ్గర పెట్టడమే. కొంచెం రాసిన ఆల్రెడీ మొత్తం యాక్టివ్ అయిపోయింది ఇక డాగ్ చూడండి. కానీ ఇట్లా రబ్ చేయాలి అట్లా నాకైతే ఫస్ట్ హ్యాపీ ఉంది. ఇంక రాత్రంతా నిద్ర లేదు, త్రూ అవుతుంది, నిద్ర లేదు చూడండి. ఇప్పుడు ఇందాక చెప్పినా కదా పేగు, అది పేగు కట్ చేసినాక ఇప్పుడు అది మెల్లమెల్ల లోపలికి వెళ్ళిపోతుంటుంది అన్నట్టు, అంటే మాడిపోతుంది అంతా ఎండిపోయి ఆ దారం కూడా ఊసిపోతుంది, దాంతో ఏం ప్రాబ్లం లేదు. అట్లా అది ఎందుకు అంటే వాటర్ దాంట్లోకి బ్లడ్ బయటకు రాకుండా అంతే దానికోసం. ఇప్పుడు ఎంత క్యూట్ ఉంది
కనిపిస్తుందా?
క్యూట్.
ఇప్పుడు తీసుకెళ్ళి దాన్ని వేయాలి. అది చూపి హీటర్ లైటింగ్ మొత్తం చూపి. హీటింగ్ దాని హీటర్ అది హీటింగ్ పెట్టుకొని హీటర్ లైక్ కొంచెం వేడి ఉండాలి కదా, అందుకని అది అట్లా పెట్టినాం అన్నట్టు.
ఆల్రెడీ మన పప్పి గాడు దీంట్లో ఉన్నాడు. ఏడు ఇది ఆల్రెడీ వన్ ఉన్నాడు దీంట్లో.
ఇప్పుడు ఇందాక చెప్పినా కదా ఫస్ట్ పప్పీ తీసిందని చెప్పేసి, దానికి ఆల్రెడీ మొత్తం అయిపోయింది, పక్కకు పెట్టేసినాం. సెకండ్ పప్పీకి వీడియో స్టార్ట్ చేసినాం అనమాట. చూడండి, ఫస్ట్ పేపర్ మొత్తం చింపుకోవాలి, హీట్ ఉంటుంది, పేపర్ కూడా హీటే అది. లైటింగ్ సిక్స్టీ what bulbs ఉంటాయి కదా, బల్బ్స్ పెట్టుకొని కొంచెం హీట్ కోసం, ఎందుకంటే దాని కడుపులో హీట్ ఉంటుంది కదా, వేడిగా ఉండే. ఇప్పుడు మనం బయటకు తీసేసరికి చల్ల చల్లగా ఉంటుంది, కొంచెం అది టెంపరేచర్ అనేది కవర్ కాదు. అట్లా హీట్ బల్బ్ పెట్టుకొని ఆ పేపర్స్ అన్నీ తట్టు తట్టు సంచైనా వేసుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, లాస్ట్కి త్రీ పప్పీస్ అయితే పెట్టింది. నైట్ టైం త్రీ అవుతుంది, అసలు నిద్రనే లేదు, టార్చర్ అనిపించింది. చూడండి ఎంత క్యూట్గా వస్తుందో చూడండి, క్యూట్ క్యూట్ ఉంది కదా. అట్లా చూడండి, హీటర్ ఎట్లా పెట్టినా చూడండి.
ఇచ్చింది ఇది అమ్మా నరకం, నాకైతే నిద్ర లేదు రాత్రి అంతా. చూడండి ఎట్లా అవుతుంది చూడండి. ఇంకా అది త్రీ పప్పీస్ ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. అండ్ ఇట్లా నేను ఇలా పిల్లల్ని ఇస్తాను అన్నట్టు. ఇప్పుడు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. ఒకటి చెప్పినా కదా పప్పీ గివ్ అవే ఇస్తా అని, పప్పీ గివ్ అవే ఇస్తా. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి అండ్ ఫాలో చేయండి అండ్ మిస్ కాకండి, ఈ ఛాన్స్ మాత్రం మిస్ కాకండి. ఇంతకుముందు పప్పీస్ ఇచ్చినప్పుడు మస్తు మంది మిస్ అయినామన్నా, మేము కామెంట్ చేసినాం, మీరు నాకు ఇయ్యలేదు ఇయ్యలేదు అన్నారు. ఇప్పుడైతే అస్సలు మిస్ కాకండి, ఒక్క పప్పీ మాత్రమే గివ్ అవే ఉంది ఇలా, ఓకేనా? చలో మరి రైట్.